సలసల మరిగే నెత్తురు తనది, సామాన్యుడు గాడే. ఎహ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి, అన్యాయపు కొడుకుల కడిగేసి, న్యాయం ఎనకే తను నడిసి, నలుపెక్కని సూర్యునులా నిలిసి, ఏ పార్టీ కోసం ప్రాణమిస్తడు, ప్రజల కోసమే అన్న ఎప్పుడు. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఏ సలసల మరిగే నెత్తురు తనది, సామాన్యుడు గాడే. ఏ దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
బరిలో దిగితే చీత, వాడేస్తాడు కబడ్డీ ఆట. జై జగనన్నేసిన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన చూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే. ఓ మాటంటే మాటేరా, ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా, ఏ పులి ఆడున్న పులే. ఏ మాచర్ల జనగుండెల్లో కొలువున్న నాయకుడే. నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గజగజ వనకాలే. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా, వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. ఆ యువతకు పిన్నెల్లి దళము, జగనన్న గుండె బలము, దోపిడి చూసాగడు జనము, కాల్చైన కక్కించెతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పణము, వణికించే తన కలము, ఎనకున్నది సూటిగా దళము, ప్రతిపక్షాలను పరుగెత్తించేవో నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఏ జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు గండా. జై గుండె ధైర్యము ఉన్న మా పల్నాడు ముద్దు బిడ్డ. తరాలు మారిన జనాలలో చెరగని నేడా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా.
1,72,00,000 ఒక ఎస్టీ లంబాడి కాలనీకి 56 కుటుంబాలకే వచ్చినాయి. ఇక్కడ అమ్మ ఒడి ఏంది, తర్వాత రైతు భరోసా ఏంది, తర్వాత చేయూత ఏంది, ప్రతి ఒక్కటి వచ్చినాయి. ఇక్కడ 2 బోర్లు కూడా మన ప్రభుత్వంలోనే వేయించాం, కానీ వేరే ప్రభుత్వంలో వేయలేదు. మా నాగులవరం పంచాయతీలో 1,72,00,000కి వర్కులు నడిచినాయి. పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ మాది. మేజర్ గ్రామ పంచాయతీ కావడం వలన ప్రతి ఒక్క చోట ఫండు ఏర్పడింది. ఏం లేదు కానీ మా మేజర్ గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ ఎస్టీ కాలనీ కింద విడదీస్తే ఇంకా బాగా డెవలప్ అవుతుంది అనేది మా కోరిక, వేరేది ఏం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, Pinnelli Ramakrishna Reddy గారి నాయకత్వంలో ప్రతి ఒక్కళ్ళు ఈ 2 కాలనీలు అండ్ ప్లస్ ఒకటి 3 కాలనీలు, చెంచు కాలనీలు కలిపి వన్ సైడ్ వారగా పనిచేస్తుర్రు. ఇదే కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా అతనికి ప్రభుత్వం ఉన్నా లేకపోయినా Pinnelli Ramakrishna Reddy ఎమ్మటే మేము నడుస్తున్నాము. ఇది వాస్తవము, అందరికీ తెలిసిన నగ్న సత్యము. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ఈ 3 కాలనీల మీద 3 ఇల్లులు తప్ప ఉన్న ఓటింగ్ 546 ఓటింగ్ టోటల్గా ఆయనకే పడతాయి, 3 ఇల్లులు తప్ప.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.